నమ్మండి, విశ్వసించండి, యేసయ్య ఈ సమయంలో మిమ్మల్ని స్వస్థపరుస్తాడని నమ్మి విశ్వసించి దేవుని మాట యందు నమ్మకం పెట్టుకొని మీరు వేడుకుంటున్నట్లయితే తప్పక మీరు స్వస్థపరచబడతారు. తప్పక మరణకరమైన వ్యాధుల నుంచి కూడా దేవుడు మీకు విడుదలిస్తాడు. ప్రార్థన మనం చేస్తూ ఉండగా స్వస్థపరచువాడు సర్వశక్తి గల దేవుడు. అది నమ్మిన వారి జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. నమ్మకం లేనటువంటి వారు వారి వితర్కాల్లో వారు విభేదిస్తూ ఉంటారు.
ఆమేన్.
వారి గురించి మనం ఆలోచించవద్దు. కానీ మన మట్టుకైతే దేవుని యొక్క మాట పట్ల మనము నమ్మకం కలిగి ఉన్నాం. ఆ నమ్మకాన్ని మీరు విశ్వాస ప్రార్థన ద్వారా అమలుపరచండి. దేవుని మహిమను మీరు చూస్తారు. మహాపరిశుద్ధమైన నా ప్రియ దైవమా, సర్వశక్తిమంతుడా, రోగులను స్వస్థపరచువాడా, నీ రెక్కల ఆరోగ్యం ఇచ్చువాడా, యెహోవా రాఫా, అయా ఇజ్రాయిల్లో ఏ రోగమున్నా ఏ కీడు ఉన్నా తొలగిస్తానని సెలవించిన నా తండ్రి, నా ప్రియ తండ్రి, అన్ని జనులకు వచ్చిన వ్యాధులు, తెగుళ్ళు, బలహీనతలు మీకు రాకుండా నేను కాపాడుతానని సెలవించిన మా దైవమా, అయా నా తండ్రి, ఎవరైనా రోగి అయి ఉంటే వారికి నూనె ప్రార్థన చేయమన్నావు. ఎవరైనా రోగి అయి ఉంటే విశ్వాస సహితమైన ప్రార్థనలు చేయమన్నావు. నానా విధములైన రోగములతో బాధపడుతున్న వారు నీ పాదముల దగ్గరికి తెచ్చి పడవేయగా నువ్వు స్వస్థపరిచావు. ఈ రోజున ఆయా విధములైన వ్యాధులు, ఆయా ఆయా విధమైన రోగములు, అనేక విధములైనటువంటి తెగుళ్ళతో, బలహీనతలతో, ఈ వయస్సు భేదం లేకుండా చిన్న వయస్సు మొదలుకొని పెద్ద వయస్సు, గర్భిణీ స్త్రీల్లోనూ వృద్ధుల్లోనూ పెద్దల్లోనూ వయస్సు పెరుగుట వలన వచ్చినటువంటి వ్యాధులు, యూరిన్ మీద కంట్రోల్ లేకుండా శరీర అవయవ అవయవాల మీద కంట్రోల్ తప్పిపోయినటువంటి వారు, శారీరక చర్మ వ్యాధులతో బాధపడుతున్నటువంటి వారు, ఆయా ఇంటర్నల్ పార్ట్స్లో ఉన్నటువంటి గుండె బలహీనతను, ఆయా కిడ్నీ లివర్ బలహీనతలోను, రాళ్లతోనూ, అనేక రకాలైనటువంటి పేగు పోతతోనూ, ఆయా నా తండ్రి థ్రోట్ ఇన్ఫెక్షన్లతోనూ, కంటి చూపు సమస్యలతో, చెవి వినికిడి సమస్యలతోనూ, అరికాల నుంచి నన్నెత్తి వరకు కూడా ఉన్న వ్యాధి రోగ బలహీనతలు ఏవైనప్పటికీ కూడా నా ప్రియ తండ్రి నీ బిడ్డలు ముట్టి స్వస్థపరచమని అడుగుతున్నాను. పక్షవాయువుతో ఉన్నటువంటి వారు, చెయ్యి కాలు కదపలేని స్థితిలో ఉన్నటువంటి వారిని కూడా తాకమని అడుగుతున్నాను నాయన. మరణకరమైన వ్యాధులతో బాధపడుతున్నారు, ఆపరేషన్ థియేటర్లో ఉన్నటువంటి వారు, ఆపరేషన్లు అయ్యి గృహాలకు వచ్చినటువంటి వారు, అయా నా తండ్రి వారు బ్రతుకుతారనే ఆశ లేదని డాక్టర్స్ కూడా సర్టిఫై చేయటం వలన ఇంట్లో ఉన్నటువంటి కుటుంబస్తులు మనోదుఖంతో ఒకవేళ ఈ ప్రార్థనలో పాల్గొన్నారేమో నాయన, గర్భంలో ఉన్న శిశువుకి స్కాన్లోనే అయా గుండె చప్పుడు లేదని, గుండె శబ్దం లేదని, ఏదో ఒక బలహీనత ఉందని చెప్పడం వలన గర్భిణీ స్త్రీలు దుఃఖముతో ఉన్నారేమో నాయన. పసిబిడ్డలు పుట్టుకతోనే కొన్ని వ్యాధులతో ఉన్నారేమో నాయన. అది ఎవరు ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా దైవమా కృపా కనికరముతో బలముగా దిగిరమ్మని అడుగుతున్నాను ఆయన. స్వస్థత నీ ప్రత్యక్షతలు నీ ప్రజల మధ్యలో విరివిగా జరిగించమని దాసురాలుగా నీ ప్రజల పక్షంగా విజ్ఞాపన చేయుచున్నాను ఆయన. వారు కూడా నా తండ్రి మనోదుఖముతోనూ కన్నీటి పర్యంతమై అయా వారు అనేక సంవత్సరాల నుంచి వాడుతున్న మెడిసిన్స్ వలన కూడా పోనటువంటి వ్యాధులతోనూ, ఆటిజంతోనూ, నా తండ్రి ప్రభా డిప్రెషన్తోనూ, మానసిక రుగ్మతలతోనూ, ఆందోళనలతోనూ, ఐహిక విచారములతోనూ, చింతలతోనూ, అనేక వేదనలతోనూ, దయ్యములు పట్టుట వలన ఆయా విధములైనటువంటి నా తండ్రి చీకటి శక్తుల యొక్క ప్రభావం వల్ల కూడా ఎవరైనా మనోదుఖంతో వేదంతో ఈ రోజు ఈ ప్రార్థనలో పాల్గొని ఉంటే రెండు వేల దెయ్యాలను వెళ్ళగొట్టిన నా ప్రియ తండ్రి, అయా నీ వస్త్రపు చెంగు ముట్టగానే స్వస్థత పొందుకోవడానికి శక్తినిచ్చిన నా దైవమా, పద్దెనిమిది సంవత్సరములు, పన్నెండు సంవత్సరములు, ముప్పై ఏడు సంవత్సరములు పైన పైబడిన వారికి కూడా స్వస్థతలు ఇచ్చిన నా ప్రియ దైవమా, సకల వ్యాధులను స్వస్థపరుస్తూ నా తండ్రి ప్రభా అనేకులను స్వస్థపరుస్తూ ముందుకు సాగావు కదా నాయన. అదే రీతిగా అపోస్తుల ద్వారా కూడా ఈ స్వస్థత కార్యాలు జరిగించిన నా తండ్రి, ఈ రోజును కూడా నీ సంఘములో నీ కార్యములు జరిగించే గొప్ప దేవుడు అని నీ ప్రజలమైన మేము నమ్ముచూ ఉండగా స్వస్థత కార్యములు యేసునామములో జరుగునుగాక.
ఆమేన్.
మీ వయస్సు ఏదైనప్పటికీ, వయస్సులో మీ చిన్నవారైనా, యవనస్తులైనా, పెద్దవారైనా, స్త్రీలైనా, పురుషులైనా, వృద్ధులైనా, మీ దేహాల్ని ఏలుబడి చేస్తున్న ప్రతి వ్యాధి రోగం యేసునామములో తొలగిపోమని గద్దిస్తున్నాము.
ఆమేన్.
యేసు శక్తిగల నామంలో మీ సర్వ శరీరమునకు స్వస్థత కలుగును గాక.
ఆమేన్.
దీర్ఘకాల వ్యాధుల నుంచి యేసయ్య మీకు విడుదల దయచేయును గాక.
ఆమేన్.
మరణకరమైన వ్యాధుల నుంచి మీకు స్వస్థత కలిగి మీరు ఆయుష్కాలం మీకు పొడిగించబడును గాక.
ఆమేన్.
స్వస్థత శక్తి మీలో ప్రవహించును గాక.
ఆమేన్.
మీ మూల్గుల్లో ఎముకల్లో దేవుని స్వస్థత కార్యం ప్రవహించును గాక, సంభవించును గాక, యేసునామములో జరుగును గాక.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
అపవాదైన సాతాను దేవుడిచ్చిన అధికారం చొప్పున యేసునామములో నీ పైన అధికారం తీసుకుంటున్నాను.
ఆమేన్.
ప్రభు నామములో నేను గద్దిస్తున్నాను.
ఆమేన్.
దేవుని ప్రజలు పీడిస్తున్నటువంటి తెగుళ్ళ కారణమైన, రోగగ్రస్తానికి కారణమైన ప్రతి చీకటాత్మని బంధిస్తున్నాను యేసునామములో.
ఆమేన్.
బంధిస్తున్నాను యేసునామములో.
ఆమేన్.
విడుదల కలుగును గాక యేసునామములో.
ఆమేన్.
స్వస్థత కలుగును గాక యేసునామములో.
ఆమేన్.
దయ్యపు శక్తుల నుంచి, మంత్రతాంత్రిక చీకటి శక్తులకు పీడించబడుతున్న వారికి విడుదల ఈ క్షణమే కలుగును గాక, కలుగును గాక యేసునామములో.
ఆమేన్. ఆమేన్.
చప్పట్లు కొడుతూ దేవుని నామానికి మహిమ చెల్లిద్దాం.